ఈ హైదరాబాద్ నగరానికి ఏమైంది? గత కొన్ని రోజులుగా అకాల వర్షాలు కురుస్తున్నాయి. మీరు గమనించారా? ఒక్కొక్కసారి విపరీతమైన వేడి, వెంటనే చలి, ఆపై వెంట వెంటనే విపరీతమైన వర్షాలు. ఇలా ఎందుకు జరుగుతోంది? హైదరాబాదులో ఒక గంట వర్షం కురిస్తే చాలు, వీధులన్నీ జలమయమైపోతాయి. మురికి కాలువలు పొంగి పొర్లుతున్నాయి. ప్రజలు తిరగడానికి ఇబ్బంది పడుతున్నారు. వాహనాలు ఎక్కడికక్కడ ఆగిపోతున్నాయి. నీరు ఇళ్లలోకి ప్రవేశిస్తోంది. దీనివలన దోమలు పెరిగిపోతున్నాయి. నిలువ నీటి వల్ల దోమల బెడద ఎక్కువ అవుతోంది. అందుచేత డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు ప్రబలుతున్నాయి. మురికి కాలువలు వరదలైపోవడం వల్ల ఆరోగ్య సమస్యలు ఎక్కువవుతున్నాయి. ఇదంతా వాతావరణ మార్పు వల్ల జరుగుతోంది. రోజు రోజుకి వాతావరణ మార్పుల ప్రభావం పెరిగిపోతోంది. అధిక వర్షాలు, వేడి, చలి వేగంగా ప్రపంచంలో మారిపోతున్నాయి. వాతావరణంలోని ఈ విపరీత మార్పుల వల్ల జీవితం దుర్భరంగా మారుతోంది. దీనికి అందరూ సమష్టిగా సమస్య పరిష్కారం కోసం ముందుకు రావాల్సిన అవసరం ఉంది. వాతావరణ మార్పును నివారించుకోవడానికి తీసుకోవలసిన చర్యలేమిటి? చెట్లు నాటి నగరాన్ని కాపాడాలి. అందరం కలిసి మరిన్ని వృక్షాలను నాటాలి. చెట్లు గాలిని శుభ్రపరచడంతో పాటు వాతావరణ సమతుల్యతను కూడా కాపాడతాయి. పునరుత్పాదక శక్తి వినియోగం చేయాలి. సౌరశక్తిని, పవన విద్యుత్తును వినియోగించాలి. ప్లాస్టిక్ వాడకం తగ్గించాలి. ఒకసారి వినియోగించే ప్లాస్టిక్ను కాకుండా పునర్వినియోగించే ప్లాస్టిక్ను వాడాలి. ప్రజా రవాణాను వినియోగించాలి. స్వంత వాహనాల్లో కాకుండా ప్రజా రవాణాను విరివిగా వినియోగం చేయడం వల్ల కార్బన్ ఉద్గారాలను తగ్గించవచ్చు. వర్షపు నీటి నిల్వ ఆవశ్యకత కూడా చాలా ముఖ్యమైనది. ఇంకుడు గుంతలను నిర్మించుకోవడం, తద్వారా నీటిని నిల్వ చేయడంతో పాటు నీటి సమస్యను కూడా అధిగమించవచ్చు. దీనివల్ల భూగర్భ జలాల నిల్వ పెరుగుతుంది. తద్వారా భవిష్యత్ తరాలకు కావలసిన నీటిని అందించవచ్చు. ఇంకుడు గుంతలను ఎలా నిర్మించుకోవాలి? ముందు అనువైన స్థలం ఎంపిక చేసుకోవాలి. సహజ సిద్ధంగా నీరు నిలవ ఉండే స్థలాన్ని ఎంపిక చేసుకోవాలి. అక్కడ గుంతను తీయాలి. 1.5 మీటర్ల లోతు, 1 మీటర్ వెడల్పు గుంతను మీ నీటి అవసరాలకు అనుగుణంగా తీసుకోవాలి. మట్టి, ఇసుక, రాళ్లతో వరుసగా గుంతను నీటిని వడబోయడానికి అనుగుణంగా నింపాలి. పైపులను ఇంటి చివరల నుంచి గుంతల దాకా నిర్మించుకోవాలి. ఇంకుడు గుంతల నిర్మాణం వల్ల స్థిరమైన నీటి నిల్వలుంటాయి. భవిష్యత్తులో నీటి ఎద్దడిని నివారించవచ్చు.
అంతేకాక నీరు నిలిచిపోవడం లాంటి సమస్యలను అధిగమించవచ్చు. ఇప్పుడు మనం పూనుకోకపోతే తీవ్రమైన నీటి ఎద్దడిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ విషయమై ప్రభుత్వం ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు తగిన చర్యలు కూడా తీసుకోవాలి. అందుచేత ఈరోజే మనం పూనుకుందాం రేపటి ఉజ్వల భవిష్యత్తు కోసం. అందుచేత ఈరోజే మనం అందరం పూనుకుందాం ఉజ్వల భవిష్యత్తు కోసం. నమస్కారం.